అందరికీ నమస్కారము. మనసిచ్చాను 61వ భాగము. పెంచుకున్న ప్రేమని ఆర్యతో పంచుకోవడం మాత్రమే హారిక ఫారెన్ నుండి ఇండియాకు వచ్చింది అన్న విషయం ఆమెకి మాత్రమే తెలుసు. ఫణి ఆ రోజు ఉదయం అనగా బయటకు వెళ్ళి ఇంకా ఇంటికి రాలేదు. కూతురితో వాదించే ఓపిక లేక విసుగ్గా అసహనంగా ఫీల్ అవుతూ సుధా కిచెన్లోకి వచ్చేసి తనలో తానే మదన పడసాగింది. అత్తకి సర్ప్రైజ్ ఇవ్వాలి అని సుధకి చెప్పకుండా ఆమె దగ్గరకు బయలుదేరాడు ఆర్య. ఇంటి దగ్గర వసుకి మాత్రం అత్త రమ్మంది, నేను వెళ్తున్నాను అని చెప్పాడు. ఎందుకంటే అలా చెప్పకపోతే వసు పంపించదని ఆర్యకి బాగా తెలుసు. ఎంత హుషారుగా అత్త ఇంట్లోకి అడుగుపెట్టాడో ఆర్య. హాల్లోకి రాగానే అత్త అత్త అని పిలిచాడు ఆపేక్షగా, ఆదుర్దగా. ఆర్య మాట విన్న సుధ కాసేపు నమ్మలేకపోయింది. ఆర్య అయినా తను ఈ టైంలో ఎందుకు వస్తాడు అన్న ఆలోచనలతోనే ఎవరు అని అడుగుతూ కిచెన్లో నుంచి బయటకు రాగానే చక్కగా నవ్వుతూ కనిపించాడు ఆర్య. ఆర్యని చూడగానే ఆమెలో ఉన్న రక్త సంబంధం పొంగిపోయి పరుగున ఆర్య దగ్గరకు నడిచి, కన్నా నువ్వా, ఏంట్రా ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేశావు అని వెళ్ళి ఆర్య మొహం తడుముతూ చూసింది. అతన్ని సుధా బుగ్గల మీద ముద్దులు పెడుతూ, నీకోసమే వచ్చానత్తా, నువ్వు ఎలాగో మన ఇంటికి రావటం మర్చిపోయావు, నీ మీద బెంగ వేసుకున్నాను తెలుసా అని బుంగమూతి పెట్టుకొని అన్నాడు ఆర్య. సుధా అతని మాటలకి స్వచ్ఛంగా మనస్ఫూర్తిగా నవ్వుతూ, కన్నా అప్పుడే నీ వేషాలు మొదలు పెట్టేశావా, రా ఇలా కూర్చో అని సోఫా దగ్గరకు నడిచి అతన్ని కూర్చోబెట్టి పక్కనే కూర్చుంది. ఎలా ఉన్నావేంటి ఇలా చిక్కిపోయావు, అసలు తింటున్నావా లేదా, అమ్మేం చేస్తుంది అని వరుసగా ప్రశ్నల వర్షం కురిపించటంతో ఆమె గొంతులోని మాధుర్యానికి, ఆత్మీయతకి, అనురాగానికి ఆర్య ఎప్పుడూ లొంగిపోతూనే ఉంటాడు. చిన్న పిల్లాడిలాగా సుధా భుజంపై వాలిపోయి మిస్ you అత్త అన్నాడు ముద్దుగా. అతని మాటలకి సుధా మురిసిపోతూ అతని చెంపపై తడుముతూ మిస్ you two కన్నా అంది అతని గొంతుని ఇమిటేట్ చేస్తూ. అత్త నువ్వు నన్ను ఎగతాళి చేస్తున్నావు తెలుసా, హాహా, అయ్యో నా బంగారాన్ని ఇమిటేట్ చేయటమా, అందులోనూ ఈ అత్త. అల్లుడు ఎప్పుడు కూడా సపోర్ట్గా ఎప్పుడు నిన్ను సేమ్ చేయొద్దు బంగారం అని ఆర్య రెండు బుగ్గలు పునికింది. My lovely అత్త, నాకు తెలుసు అని ఆర్య కూడా సుధా బుగ్గలు లాగుతాడు. కన్నా చాలు చాలు, ఉండు నీకు తాగటానికి ఏమైనా తీసుకొని వస్తాను అని లేచి వెళ్ళబోతున్న ఆమె చీర కొంగు పట్టుకొని అమాయకంగా ఆమె వైపు చూస్తూ ఉంటాడు. చిన్నప్పుడు ఇలానే ఫ్లోర్పై పాకుతూ పట్టుకునేవాడు. తన కళ్ళ ముందుకు పాలుగారే ఆర్య మోము గుర్తుకు రాగానే ఆమె కళ్ళు చెమర్చాయి. సంవత్సరంన్నర పిల్లోడు కనీసం అమ్మ స్పర్శకు కూడా నోచుకోలేకపోయాడు. ఆ టైంలో ఆర్యని తన పొత్తిళ్లలోనే దాచుకుంది సుధా. కనికరం లేని దేవుడు ఇంత అన్యాయం ఎలా చేయగలిగాడు ఆమెకి అర్థం కాక లోలోనే చాలా మదన పడిపోయింది. ముఖ్యంగా వాళ్ళ అన్నయ్య శ్రీధర్ వదిన అంటే ఎంతో అమితంగా ప్రేమించేవాడు.
ఎంత అపురూపంగా చూసుకునేవాడు. ఇద్దరూ చిలక గోరింకల్లాగా ఉండేవాళ్ళు. వయసులో చిన్నది కావటంతో శ్రీధర్ సుధని ఎంత జాగ్రత్తగా చూసుకునేవాడు. వదిన అయితే ఇంకా బంగారంలాగా చూసుకునేది. శ్రీధర్ బిజినెస్ చూసుకుంటూ సుధని చదివిస్తున్నాడు. సుధకి ఇప్పటి వరకు ఎలాంటి ఆంక్షలు విధించలేదు. నువ్వు ఇలా ఉండు, అలా ఉండు, అది చెయ్యి, ఇది చెయ్యి అని. వాళ్ళ వదిన కూడా ఏనాడు తనని రిస్ట్రిక్షన్ చేసిందే లేదు. తను అన్నా వదిన స్వేచ్ఛ ఇచ్చారు. ఏమీ హద్దులు దాటిందే లేదు. అన్నయ్య వదిన వాళ్ళకి పుట్టిన బాబు ఇదే తన లోకం. ఎంతో ఆనందంగా సంతోషంగా సాగిపోతున్న వాళ్ళ జీవితాలు. అలాంటి వాళ్ళ జీవితంలో ఊహించని ప్రమాదం వాళ్ళ వదిన మరణం. అది ఎవ్వరూ ఊహించలేదు. కార్ యాక్సిడెంట్లో శ్రీధర్ చిన్న గాయాలతో బయటపడితే అతని భార్య మాత్రం సంవత్సరం ఉన్న తన కొడుకును కాపాడుకోవటానికి తన ప్రాణాల్ని విడిచిపెట్టింది. చాలా రోజుల తర్వాత బిజినెస్ వ్యవహారాల్లో తలమునకలైన శ్రీధర్ బంధువులది వివాహం ఉండటంతో తప్పక వెళ్లాల్సి వచ్చింది. సుధకి ఎగ్జామ్స్ ఉండటంతో తాను వెళ్ళలేకపోయింది. ఆ రోజు సాయంత్రం ముగ్గురు ఎంత సంతోషంగా కారులో బయలుదేరారు. పెళ్లి చూసుకొని తిరిగి వస్తూ ఉండగా వాళ్ళ కార్కి అడ్డం వచ్చిన మేకపిల్లను తప్పించబోయి ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది వాళ్ళ కార్. ఆ ద్విచక్ర వాహనంపై ఉన్న వాళ్ళిద్దరూ కూడా అక్కడికక్కడే చనిపోయారు. శ్రీధర్ కార్ని అదుపు చేయలేక రోడ్డు పక్కనే ఉన్న చెట్టుకు గుద్దటంతో కారులో ఉన్న ఆర్య ఆమె చేతిలో నుంచి బయటకు పడబోయాడు. కానీ అతన్ని శ్రీధర్ ఒడిలోకి నెట్టేసి ఆమె కారు డోర్ ఓపెన్ అవ్వటంతో బయటపడిపోయింది. బయట ఉన్న బండరాయి ఆమె తలకు బలంగా తాకటంతో అక్కడికక్కడే ప్రాణాలు విడిచింది. శ్రీధర్ తలకి చిన్న గాయాలు కావటంతో స్పృహ తప్పి పడిపోయాడు. తన భార్య బయటపడి రక్తపు మడుగుల్లో ఉండటం అన్నీ వెంట వెంటనే జరిగిపోయాయి. తల్లిని అలా చూసిన ఆర్య గుక్కపట్టి ఏడవటంతో కాస్త స్పృహలోకి వచ్చిన శ్రీధర్ అక్కడ జరిగింది చూసి షాక్లో ఉండిపోయాడు. పెళ్లి కాని వెళ్ళి కాసేపట్లో తిరిగి ఇంటికి వస్తారు అనుకున్న అన్న వదిన కార్ యాక్సిడెంట్ అయ్యింది అని తెలిసిన సుధ నివ్వెరపోయింది. ఆర్య ఏడుపుతో పాటు తమ కార్కి కాస్త పక్కనే మరొక పసిపిల్లల ఏడుపు వినిపించటంతో అటువైపు చూశాడు శ్రీధర్. బైక్ పై నుండి కింద పడి చనిపోయిన ఇద్దరు దంపతులు ఆమె ఒడిలో నెల పసికందుని చూడగానే అతని హృదయం నివ్వెరపోయింది. అతని తప్పిదానికి అతనిని నిందించుకున్నాడు. మధ్యరాత్రి కావటంతో అటువైపుగా పెద్ద వాహనాలు కూడా ఏవీ రాలేదు. ఆమె చేతిలో ఉన్న పసిపిల్లని అతని చేతుల్లోకి తీసుకొని కొడుకుని ఎత్తుకొని అక్కడ జరగాల్సిన పని చూసి ఒక శిలలా మారిపోయాడు. భార్య చనిపోవటంతో అతనిలో వైరస్యం మొదలయ్యింది. జీవితంలో సంవత్సరం పిల్లోడు తల్లి కనిపించక ఎంత అల్లాడిపోతున్నాడో వాడి బాధ చూడలేక అతని మనసు ఎంత నలిగిపోతుందో అతనికి మాత్రమే తెలుసు. సుధా అన్నని అన్న కొడుకుని ఎలా ఓదార్చాలో ఆమెకి అర్థం కాలేదు. వయసులో చిన్నది. ఇప్పటి వరకు కుటుంబ బాధ్యతలు కానీ ఏవీ తనకు తెలియదు. అన్నా వదిన అన్న పిలుపులే కానీ అచ్చు వాళ్ళ కూతురిలాగే మసులుకునేది. ఆమెకు తల్లి తండ్రి వారిద్దరే, ఇద్దరిలో ఒకరు.
ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవటం ఆమె జీర్ణించుకోలేకపోయింది. మేనల్లుణ్ణి తనతో పాటే ఉంచుకుంటూ వాడి ఆకలిని, ఏడుపుని కాస్తలో కాస్త తీరుస్తున్న వాళ్ళ అన్నయ్యను మాత్రం ఎలా ఓదార్చాలో ఆమెకి అస్సలు అర్థమయ్యేది కాదు. ఆ యాక్సిడెంట్లో దొరికిన పసిపిల్లని, ఆర్యని ఇద్దరినీ ఎలా మేనేజ్ చేయాలో అర్థం కాలేదు సుధకి. పిల్లల్ని ప్యాంపరింగ్ చేయటం అప్పుడే కొత్త కావటంతో ఇద్దరి పిల్లల్ని కేరింగ్ చేయటానికి చాలా కష్టంగా ఉండేది. శ్రీధర్ మునుపటిలా ఉండి ఉంటే, అతని భార్య తనతోనే ఉంటే ఆ పసిపిల్లల్ని కేర్ చేయటం వాళ్ళకి పెద్ద విషయమేమీ కాదు. కానీ అప్పటికి ఉన్న పరిస్థితులను బట్టి ఆర్యని జాగ్రత్తగా చూసుకోవటమే గగనం అవుతున్న సమయంలో వాళ్లతో తెచ్చిన ఆ పసిపిల్లని ఇంకా ఇబ్బందుల పాలు చేయటం ఇష్టం లేక శ్రీధర్ ఒకానొక రోజున ఆ పసిదాన్ని తీసుకుని వెళ్ళి ఆశ్రమంలో జాయిన్ చేశాడు. తనకి కావలసిన అవసరాలన్నిటినీ కూడా తానే చూసుకుంటున్నానని చెప్పి ఆశ్రమంకి భారీ మొత్తంలో విరాళం ఇచ్చాడు. ఎప్పటికప్పుడు ఆ పసిదాన్ని బాగోగులు చూసుకుంటూనే ఉన్నాడు. ఎంత పనిలో పడదామన్నా కానీ తను ఎంతగానో ఇష్టపడే భార్య జ్ఞాపకాలు మర్చిపోలేక చిన్నగా మందుకి బానిసయ్యాడు శ్రీధర్. అన్నకి ఇదంతా తప్పు అని చెప్తూనే పసివాడిని, వాడిని జాగ్రత్తగా చూసుకోవాలి అని, నువ్వు ఇలానే ఉంటే కష్టం అని ఎన్నో జాగ్రత్తలు చెప్తూ ఉండేది సుధ. తన కోసం కాకపోయినా కనీసం ఆర్య కోసమైనా పెళ్లి చేసుకోమని ఎన్నోసార్లు శ్రీధర్కి నచ్చ చెప్పాలని చూసింది. కానీ అతను తన భార్యను మర్చిపోలేక ఆ జ్ఞాపకాల్లోనే మగ్గిపోతూ రెండో పెళ్లికి నిరాకరించాడు. ఆర్య ముద్దు మురిపాలు చూసి మురిసిపోతూ ఒక పక్క చదువుని, మరొక పక్క ఇంటిని, అన్నయ్యని, అన్నయ్య కొడుకుని అన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ ఉంది సుధ. అన్నయ్యకు పెళ్లి చేయాలనే విషయంలో నచ్చచెప్పి చెప్పి విసిగిపోయింది సుధ. ఆర్యకి మూడో సంవత్సరం పెట్టడంతో అత్తనే అమ్మ అని పిలుస్తూనే ఉండేవాడు. వాడి ముద్దు మాటలకు, ఏ ముద్దు ముద్దు చేష్టలకు సుధ ఎంత మురిసిపోయేదో. కాలేజీకి వెళుతూనే అన్నీ చక్కబెట్టుకుంటుంది సుధ. ఏమో సుధ, ఏంటి ఈ మధ్య చాలా డల్గా అయిపోయావు, ఏమైంది అని అడిగింది కాలేజీలో తనకి ఉన్న ఒక్కగానొక్క స్నేహితురాలు వసు. అబ్బే ఏం లేదే అని మాట దాటవేసింది సుధ. ప్రాబ్లమ్స్ అనేవి అందరికీ ఉంటాయి. వాటిని బయటికి చెప్పుకొని ఒకరి సానుభూతి కానీ ఒకరి వారి దృష్టిలో చులకనవ్వటం సుధకి ఏమాత్రం ఇష్టం లేదు.